మీకున్న ఒక నాన్ క్లారిటీ ప్రాసెస్లో what is too much అనేది ఎవరు చెప్తారు, ఎప్పుడు చెప్తారు, ఎలా చెప్తారో అది ఎక్కడ రాసి ఉంది, ఆ క్లారిటీ అది లేనప్పుడు ఆటోమేటిక్గా this will keep on happening. So I case ఇందాక ఒక అంటే ఒక మొత్తం social media almost 90% of them they will be liable for cases to will put. ఏంటంటే పొద్దున్న లేస్తే అందరూ చేసేది అదే, ఎవరో ఒకరిని తిట్టడం, ఎవరో ఒకరిని ఇది చేయడం, ఎవరో ఒకరి మీద ఒపీనియన్ ఇవ్వడం, ఎవరో ఒకళ్ళ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళిపోవటం. అది తప్పిస్తే సోషల్ మీడియాలో ఇంకేం చేస్తారు అసలు? సో ఇప్పుడు వాళ్ళందరి మీద పెట్టాలి అంటే ఎలాగ అక్కడికి ఎలా అంత ఉంటుంది? ఇంకోటి దాని అర్జెన్సీ ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటి, ఎంత అంటే ఇప్పుడు మర్డర్ కేసులు, టెర్రరిజం కేసులు ఇలాంటి దానికి ఒక సీరియస్ క్రైమ్స్ ఉండాల్సిన పోలీసు సంవత్సరం క్రితం పెట్టిన ట్వీట్ కోసం అతను mean he didn't reply properly or he didn't reply అన్న ఒక్క దాని బేసిస్ మీద ఒంగోలు నుంచి పోలీసులు వచ్చేసి అది చేశారు అంటే I'm not able to understand the police priority ఏంటని. నేను పోలీసుని బ్లేమ్ చేయట్లేదు, I'm tracking with the system, I'm not talking about the particular police officers. Ongole police officers మాట్లాడతాను. So is there a system in place for that? Priority of importance అనేది ఉంటుంది కదా ఎక్కడో చోట. అంటే 11 o'clock నేను ఎప్పి రావాలి, నేను 10 o'clock reply ఇస్తే 10:30కి వచ్చేస్తే which means they're already there. అంటే అన్ని పనులు వదిలేసి ట్వీట్ పెట్టిన వాళ్ళ మీద వస్తే I really don't understand the context honestly. So అందుకని ఇప్పుడు ఇది నాది క్వశ్చన్ కాదు. ram gopal varma ఒకడు ఎవడో ఉన్నాడు ఆ ట్వీట్ పెట్టాడు, ఇంకోటి ఎవడో సుబ్బారావు పెట్టాడు, అప్పారావు పెట్టాడు. సో దీని మూలాన ram gopal varma, అప్పారావు, సుబ్బారావు మీదకి వస్తే రేపు ఎంతమంది మీదకి వెళ్తారు? ఇది అందరి ప్రాబ్లం ఇది. సో అది నా పాయింట్. ఇప్పుడు ఒక చాలా ఫేమస్ లైన్ ఉంది సెకండ్ వరల్డ్ వార్ టైంలో, when Hitler ఆస్పెక్ట్స్లో, first they came for someone, I thought it was someone else, then they came for somebody else, I thought it was somebody else, then they came for me. అంటే ఏంటి, then they came for everyone. So that is what we need to actually, that is the main issue which is what I wanted to bring to your notice. అప్పుడు ఒక్క సెకండ్ నన్ను మర్చిపోతే సోషల్ మీడియాలో ట్వీట్స్ మీమ్స్ పెట్టినంత మాత్రాన ఎవరో ఒకళ్ళు ఏదో ఒక రోజు మేల్కొని 1 year తర్వాత నేను అప్పుడు చూశాను కానీ ఇప్పుడే చూశాను, అప్పుడు పెట్టావు, ఇప్పుడు నా మనోభావం దెబ్బతిందంటే అసలు దానికి అంత అనేది ఉంటుందా అలాంటి కేసులు పెట్టడానికి? ఓకే, బై లా కంప్లైంట్ వచ్చినప్పుడు కేసు తీసుకోవాలి, I understand. నాకు అంత మాత్రం లా పరిజ్ఞానం నాకు కూడా ఉంది. కానీ అది మీరు సీరియస్గా తీసుకుంటే ఒక యూనిఫామ్ డిస్పారిటీ లేకుండా, డిస్క్రిమినేషన్ లేకుండా మీరు అందరినీ సీరియస్గా తీసుకుంటే ఒక అంటే మొత్తం సోషల్ మీడియా మొత్తం జైల్లో ఉంటుంది, అట్లీస్ట్ 80 to 90%. ఎందుకంటే సోషల్ మీడియాకి వచ్చేదే దానికోసం, ఎవరైనా సరే వచ్చేది ఫైనల్గా.
So basically I felt there is a need for me to tell for the concerned people. ఇప్పుడు నేను పారిపోయానా, దాక్కుని ఏడుస్తున్నానా, భయపడి వణికిపోతున్నానా, ఏదైనా వాట్ ఎవర్, అది okay, that's all fine. I know that is for entertainment at the end of the day. అలాంటి తమ్నేల్స్ లేకపోతే ఎవరు చూడరు కాబట్టి వాళ్ళ బతుకు తెరువు కోసం అలాంటివి పెట్టుకుంటారు. I have no problem with that. Everybody wants to make a living. But on the larger picture I want to say this one thing lastly నేను చెప్పేది అంటే, ఒక్కటే అందరూ అర్థం చేసుకోవాల్సింది, ఇది సోషల్ మీడియా ప్రాబ్లం, నా ఒక్క ప్రాబ్లం కాదు. That is what I will request everyone to understand, including if at all ఎవరన్నా దీన్ని పని కట్టుకుని ఇది చేసే మనుషులు ఎవరన్నా ఉన్నా కూడా, ఉన్నారని నేను చెప్పట్లేదు, I don't jump the gun, but even for them I think fundamental importance is this point అనేది I wanted to tell. Thank you.